ప్రపంచ క్రైస్తవ హతసాక్షులు మొదటి భాగము. జాన్ ఫ్యాక్స్. ఉపోద్ఘాతము. జాన్ ఫ్యాక్స్ ఇంగ్లాండ్ దేశంలోని లింకన్షైర్ రాష్ట్రమందలి బోస్టన్ పట్టణంలో క్రీస్తు శకం 1516లో జన్మించెను. అతనికి ఎంతో కీర్తి తెచ్చిన ఈ గ్రంథం 1563లో మొదట ఆంగ్లంలో ఈ కడవరి అపాయకర దినముల కార్యములు మరియు జ్ఞాపికలు, Acts and Monuments of These Latter and Perilous Days అను పేరుతో ప్రచురితమైనది. అయితే క్రైస్తవ హతసాక్షుల జీవిత వృత్తాంతములను గూర్చి ఈ గ్రంథం వివరించుచున్నది గనక ఇది హతసాక్షుల గ్రంథముగా ప్రసిద్ధి చెందినది. కాలక్రమంలో ఈ గ్రంథము అనేకసార్లు ముద్రింపబడినను 19వ శతాబ్దంలో దీని ఖ్యాతి తగ్గింది. అయితే 16వ శతాబ్దపు ఇంగ్లాండ్ దేశమును గూర్చిన వేరెక్కడా లేని సమాచారము ఈ గ్రంథములో ఉన్నదని క్రైస్తవేతరులు సైతం గుర్తించినందున దీని ఖ్యాతి మరలా పెరిగింది. వాస్తవమునకు విలియం షేక్స్పియర్ రాజైన 8వ హెన్రీ జీవితంపై ఒక నాటక గ్రంథమును రాసినప్పుడు సమాచారం కొరకు రఫాయేలు హోలిన్ షెడ్ రచించిన దినవృత్తాంతములు అను గ్రంథం పైన మరియు జాన్ ఫాక్స్ రాసిన ఈ హతసాక్షుల గ్రంథము పైన ఆధారపడినాడు. జాన్ ఫాక్స్ తన గ్రంథమును చారిత్రకారుల కొరకు రాయలేదు, కానీ అన్యులు క్రైస్తవులు కాకయే తమంతట తామే క్రైస్తవులమని చెప్పుకుని వారు క్రీస్తు సంఘమును ఏ విధంగా హింసించిరో తెలియజేయుటకే దీనిని రాసెను. మహిమాన్వితుడైన దేవుని కృపను, క్రైస్తవ విశ్వాసమును వివరించు ఈ గ్రంథం ఒక ఉన్నతమైన ఆత్మీయ స్థాయిని కలిగి ఉన్నది. దీనిలోని చారిత్రక సమాచారము కాలములను, ప్రజలను, స్థలములను, పరిస్థితులను సరిచేయుచున్నది. ఫ్యాక్స్ రాసిన ఈ గ్రంథము 400 సంవత్సరములకు పైగా క్రైస్తవ హతసాక్షుల జ్ఞాపక చిహ్నముగాను, క్రీస్తు యొక్క నిజ సంఘమునకు గొప్ప ప్రేరణగాను, ధైర్యమునిచ్చినదిగాను నిలిచినది. ఫ్యాక్స్ ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయ పరిధిలోని మగ్దలేనే కళాశాలలో ఉన్నప్పుడే ఈ గ్రంథమును రాయవలనను ఆలోచన నిస్సందేహముగా అతని మనసులో ప్రారంభమైంది. అతడక్కడ 7 సంవత్సరములు ఉపకార వేతనమును పొందుచూ విద్యను అభ్యసించినాడు. మొదట అతని తల్లిదండ్రులు అతన్ని 16వ ఏట విశ్వవిద్యాలయంకు చెందిన బ్రెసనోస్ కళాశాలకు పంపిరి.
ఆ సమయంలో క్రైస్తవ మత సంస్కరణోద్యమ సిద్ధాంతములు ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయములందంతటా ప్రబలముగా ఉండినందున ఫ్యాక్స్ వాటి వలన గొప్పగా ప్రభావితుడయ్యెను. అతడు పరిశుద్ధ లేఖనములను తీవ్రముగా చదువుట ప్రారంభించి రోమన్ కేథలిక్ సంఘ విగ్రహారాధనను, సిద్ధాంతములను, ఆచారములను ప్రశ్నించుట మొదలుపెట్టెను. ఆ మార్గము నుండి అతనిని ఏ శక్తి మార్చలేనంతటి దృఢమైన ప్రొటెస్టెంట్గా ఫ్యాక్స్ కొద్ది కాలంలోనే తన నమ్మకములందు స్థిరపడినాడు. ఈ విధంగా అతని ప్రవర్తన మారుటతో రోమన్ కేథలిక్ సంఘము ఎడల అతనికి విశ్వాసమున్నదా అను అనుమానము మతాధికారులకు కలిగింది. ఫ్యాక్స్ సాయంకాలపు వేళల్లో ఏకాంతముగా సంచరించుచున్నాడని, అతడు వెక్కి వెక్కి ఏడ్చుచు మిక్కిలి శ్రద్ధగా దేవుని ప్రార్థించుచున్నాడను ఆరోపణలు వచ్చినవి. దాని గురించి ఫ్యాక్స్ను ప్రశ్నించినప్పుడు అతడు తన కొత్త మతాభిప్రాయములను బహిరంగముగా తెలియపరచుటచే భిన్న మతావలంబికుడు అను నెపముతో అతనిని కళాశాల నుండి బహిష్కరించిరి. ఫ్యాక్స్ స్నేహితులు అతనిని వార్విక్షైర్ వాడైన సర్ థామస్ లూసీ పిల్లలకు ఉపాధ్యాయునిగా నియమించగలిగిరి. సర్ థామస్ లూసీ గృహము క్రీస్తు శకం 1564లో షేక్స్పియర్ జన్మించిన స్ట్రాట్ఫోర్డ్ ఆన్ అవన్ కు కొద్ది దూరంలో కలదు. అక్కడ ఉన్నప్పుడు ఫ్యాక్స్కు కవెంట్రీ పట్టణంలో చెందిన ఆగ్నెస్ రండాల్ అను యువతితో పరిచయం ఏర్పడి అది వివాహమునకు దారితీసింది. ఆమె యేసుక్రీస్తునందలి నమ్మకములలోనూ ఫ్యాక్స్ చేయుచున్న దేవుని పని అంతటిలోనూ అతనికి భాగస్వామి అయింది. అప్పట్లో రోమన్ కేథలిక్ మత న్యాయస్థాన విచారణకర్తలు ప్రజల వ్యక్తిగత మత కార్యకలాపములలో జోక్యము కలిగించుకొనుట ప్రారంభించిరి. అందుచే ఫ్యాక్స్ అతని భార్య సర్ థామస్ లూసీ గృహమును వదిలి అతని మామయ్యైన రండాల్ ఇంటికి వెళ్ళుటకు నిశ్చయించుకుని ఆయనకు ఉత్తరం రాసిరి. అందుకు సమాధానముగా మిస్టర్ రండాల్, నేరస్తుడు, మరణశిక్ష విధింపబడిన వాడని తెలిసిన ఒక వ్యక్తిని నా ఇంట చేర్చుకొనుట నాకు కష్టమైన పని. నిన్ను చేర్చుకొనుట ద్వారా సంభవించు ఆపద నాకు తెలియనిది కాదు. నా కుమార్తెను కూడా వదులుకొనుటకు నేను సిద్ధముగా ఉన్నాను. నీ నమ్మకముల విషయంలో నీవు నీ మనసు మార్చుకుని వచ్చినట్లయితే నీ ఇష్టం వచ్చినంత కాలం మాతో ఉండవచ్చును. నీవు దానికి సమ్మతించకపోయినచో స్వల్పకాలం మాత్రం మాతో ఉండి తృప్తి చెందవలెను. అంతేకాని నన్ను నా కుటుంబమును ఇబ్బందుల పాలు చేయకు అని తిరుగు జవాబు రాశాను.
మిస్టర్ రండాల్ ఈ విధంగా రాసినను వారు సర్ థామస్ లూసీ గృహమును వదిలి కవెంట్రీలోని రండాల్ ఇంటికి వెళ్ళిరి. మరి ముఖ్యంగా అతని అత్త మిస్టర్ రండాల్ భార్య తన భర్త కఠినత్వమును గురించి భయపడవద్దని, పరిస్థితులను బట్టి ఆ విధంగా రాశాడే కానీ అతడు అంత కఠినుడు కాదని రాసిన మీదట ఫ్యాక్స్ ఆ షరతులను అంగీకరించి ఆ చటుకి వెళ్ళెను. వాస్తవమునకు అతడు ఆశించిన దానికంటే ఇంకా మంచిగా వారు ఆ దంపతులను చేర్చుకుని. ఈ కారణం చేతను మరికొందరు కలగజేయుచున్న ఇబ్బందుల వలనను ఫ్యాక్స్ కొంతకాలం రోమన్ కేథలిక్ మత విచారణకర్తల నుండి తనను తాను మరుగు చేసుకొనెను. ఈ పరిస్థితి రాజైన 8వ హెన్రీ కాలము నుండి 6వ ఎడ్వర్డ్ రాజు యొక్క శాంతితో కూడిన కాలం వరకు మరియు రోమన్ కేథలిక్ సిద్ధాంతములను తిరిగి అమలు చేసి పోప్ అధికారమును పునరుద్ధరించిన యువరాణి అయిన 1వ మేరీ కాలం వరకు కొనసాగింది. జరగబోవున్నది ముందుగా ఎరిగిన వారై ఫ్యాక్స్ అతని కుటుంబం ఇంగ్లాండ్ను వదిలి ముందుగా స్ట్రాన్బర్గ్ ఫ్రాన్స్లకు, అక్కడి నుండి ఫ్రాంక్ఫర్ట్ జర్మనీలకు, తర్వాత బాసెల్ స్విట్జర్లాండ్లకు వెళ్ళిరి. రోమన్ క్యాథలిక్ మత నాయకుల యొక్క క్రూర హింసల నుండి తప్పించుకొనుటకు ఇంగ్లాండ్ నుండి పారిపోయి వచ్చిన అనేక మంది శరణార్థులు అచ్చట అతనికి పరిచయమైరి. అక్కడే ఫ్యాక్స్ ఈ ప్రఖ్యాత గ్రంథమును రాయుట ప్రారంభించెను. హతసాక్షులను గూర్చిన గ్రంథమును ఫ్యాక్స్ రాయుచున్నాడను వార్త విదేశములకు వ్యాపించినప్పుడు హింసింపబడిన అనేకులు లేక హింసలను చూచిన ప్రత్యక్ష సాక్షులు ఇంగ్లాండ్తో సహా వివిధ దేశముల నుండి వారు దీనావస్థలను కథలు కథలుగా ఫ్యాక్స్ పంపిరి. వాటన్నిటినీ ఫ్యాక్స్ ఒక పద్ధతి ప్రకారం వరుస క్రమములో పేర్చి లాటిన్ భాషలో దానిని ప్రప్రథమముగా క్రీస్తు శకం 1554లో ప్రచురించెను. క్రీస్తు శకం 1559లో ఫ్యాక్స్ అతని కుటుంబము బాసెల్ నుండి ఇంగ్లాండ్కు తిరిగి వెళ్ళెను. అచ్చట 1556లో ఆర్చ్ బిషప్ క్రాన్మర్ హతసాక్షి మరణం వరకు ఫ్యాక్స్ తన గ్రంథమును విస్తరింపజేసి దానిని ఆంగ్ల భాషలో క్రీస్తు శకం 1563లో ప్రచురించెను. ఆ గ్రంథములో అనేక తప్పులు దొర్లినందున అది తీవ్రముగా విమర్శింపబడింది. ఆ తప్పులు సరిచేయుటకు ఫ్యాక్స్కు 7 సంవత్సరములు పట్టింది. ఇంగ్లాండ్ నుండి అతనికి చేరిన హింసల సమాచారమునంతటినీ జాగ్రత్తగా తనిఖీ చేసి దానిని గొప్పగా తీర్చిదిద్ది క్రీస్తు శకం 1570లో సవరింపబడిన రెండవ ముద్రణను ప్రతి రాజు కాలములో జరిగిన కార్యములు మరియు జ్ఞాపికలతో కూడిన సంఘ చరిత్ర అను పేరుతో ప్రచురించెను. అదే సంవత్సరంలో జరిగిన ఇంగ్లాండ్ సభ ఈ గ్రంథమును ఇంగ్లాండులోని ప్రతి దేవాలయములో ఉంచవలనని ఆజ్ఞాపించినది.
క్రీస్తు శకం 1560లో ఫ్యాక్స్ ఆంగ్లికన్ ఫాదరిగా అభిషేకం పొందినప్పటికీ ప్రస్తుతం అతడు దృఢమైన ప్యూరిటన్ కనుక అతడు స్విట్జర్లాండ్ నుంచి తిరిగి వచ్చిన వెంటనే సంఘ బాధ్యతలన్నింటినీ తిరస్కరించి అనేకులు ఆత్మీయ లాభం పొందినట్లు బోధించుచు తన ప్రసంగములను ప్రచురించుటను కొనసాగించెను. రక్తపు మేరీ, బ్లడీ మేరీ కాలంలో జరిగిన హింసల వలన ఫ్యాక్స్ పొందిన దుఃఖం అతని రచనలలో చోటు చేసుకుంది. ఫ్యాక్స్ ఎంతో సమాధానపరచడు వ్యక్తి. అతడు పుట్టి పెరిగిన రోమన్ క్యాథలిక్ సంఘమును ఫ్యాక్స్ హృదయపూర్వకంగా త్రోసిపుచ్చెను. ఇంగ్లాండులోని ప్రొటెస్టెంట్ల మధ్య సామరస్యమును కలిగించుటకు ప్రయత్నించిన వారిలో ఫ్యాక్స్ మొదటివాడు. వాస్తవంగా అతడు సహనమునకు సమాధానమునకు రాయబారి. క్రీస్తు శకం 1563లో ఇంగ్లాండ్ దేశములో ప్లేగు అంటువ్యాధి ప్రబలినప్పుడు అనేక మంది దైవ సేవకులు తమ బాధ్యతలను విస్మరించి తమ ప్రాణములను రక్షించుకున్న నిమిత్తం సురక్షిత ప్రాంతములకు తరలి వెళ్ళిరి. ఫ్యాక్స్ మాత్రం రోగులకు, స్నేహితులు లేని వారికి సహాయము చేయుచు వారి సహాయార్థము ధనికులు ఇచ్చిన డబ్బును పంచుచు తానున్న చోటనే నిలిచెను. అతడు సహనశీలి, నిష్కపటి. క్రీస్తు పేరట ఎవరు ఏ సహాయం కోరినను తిరస్కరించేవాడు కాదు. ఎలిజబెత్ రాణిని ఒప్పించి ఇతర క్రైస్తవ మతశాఖలకు చెందిన విశ్వాసులను హింసించకుండా, చంపకుండా ఉండే నిర్ణయాలు తీసుకున్నటకు అతడు కారకుడైనాడు. ఇంగ్లాండ్ సంఘంలో ఇంకా అనేక మార్పులు తీసుకొని రావాలని పట్టుబట్టిన కొందరు ప్యూరిటన్లను రహస్యముగా మహారాణి పంపివేయుచున్నను ఫ్యాక్స్ అంటే ఆమెకు ఎంతో గౌరవం కలదు. అతనిని మా ఫ్యాక్స్ తండ్రి అని గౌరవంగా సంబోధించేది. జాన్ ఫ్యాక్స్ క్రీస్తు శకం 1587 ఏప్రిల్ 18న మరణించెను. మరణించుటకు ముందు తాను పడిన శ్రమకు ఫలితం దక్కుట చూచి ఎంతో సంతోషించెను. అతని గ్రంథము 4 సార్లు ప్రచురింపబడింది. బిషప్ల సభ ఆ గ్రంథమును ఇంగ్లాండులోని ప్రతి దేవాలయములో ఒక ప్రతిని ఉంచవలనని ఆజ్ఞ జారీ చేసింది. మిక్కిలి శ్రద్ధగల చదువరులు దానిని వారి సొంత వస్తువుగా భావించి తీసుకుని వెళ్లకుండా చేయుటకు బైబిల్ గ్రంథం వలె ఈ గ్రంథమును కూడా దేవాలయంలో బోధకుడు నిలుచుండు ఉన్నత స్థానము అనగా పుల్పిట్నకు తరచూ గొలుసులతో కట్టేడివారు. కాలక్రమంలో ఫ్యాక్స్ రాసిన ఈ గ్రంథం ప్రతి గృహమునకు చేరింది. ఆ గ్రంథము లేని ఇల్లు లేదు. కేవలం ఇంగ్లాండ్లోనే కాక ఇంగ్లీషు మాట్లాడు ప్రపంచమంతటిలో గల ఏ క్రైస్తవుని ఇంటిలోనైనను బైబిలును, ఫ్యాక్స్ రాసిన హతసాక్షుల గ్రంథమును బహిరంగముగా ప్రదర్శింపకపోయినచో ఆ ఇంటిని క్రైస్తవ గృహముగా లెక్కించరాదు అను పరిస్థితి వచ్చింది.
మరుసటి సంవత్సరం క్రీస్తు శకం 1678లో జాన్ బన్యన్ రాసిన యాత్రికుని ప్రయాణము అను పుస్తకం ప్రచురింపబడి ఈ రెండు గ్రంథముల సరసన చేర్చబడి ఇది కూడా క్రైస్తవ పఠనమునకు అత్యావశ్యకమైనదిగా పరిగణింపబడి గౌరవ స్థానమును పొందింది. By Harold J Chadwick.